రిజర్వేషన్ మీద ఈరోజు రాష్ట్రం మొత్తం బంద్ పాటించడము, ధర్నాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఇంతటితో ఆగకూడదు. ఇది ఒకవేళ సాధించకుంటే దీని మావో పంతలో కూడా పోవాలని చెప్పేసి నేను బీసీ సోదరులకు కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ ఇచ్చినప్పుడు ఏ బీసీ వ్యతిరేకించలే. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు కూడా వ్యతిరేకించింది. 8 మందిలో ఉన్న జడ్జీలలో ఇద్దరు మాత్రమే దాన్ని సమర్థించారు, మిగిలిన 5 మాత్రము దాన్ని వ్యతిరేకించారు. వ్యతిరేకించినప్పుడు రెండోసారి మళ్ళీ పార్లమెంటు ద్వారా మళ్ళీ పంపిస్తే, రాష్ట్రపతి ద్వారా పంపిస్తే కూడా దాంట్లో కూడా 5 జడ్జీలలో కూడా 3 వ్యతిరేకించి 2 మాత్రమే సమర్థించారు ఆ రిజర్వేషన్ని, ఓబీసీ రిజర్వేషన్ని. అయితే అది కూడా కాదని జూనియర్ జడ్జీలతోటి దాన్ని అమలు చేసి దీన్ని ఈరోజు చట్టంగా అది ఏర్పడ్డది. ఆ రోజున 10% జనాభా లేని ఓసీలందరికీ 10% రిజర్వేషన్ ఇచ్చి ఇవ్వడం ఎంతవరకు సమంజసం అనేది పాలక వర్గాలకే తెలవాలి. మేము 58% నుంచి 60% వరకు బీసీలో ఉన్నాము. దీంట్లో మాకు 42% ఇస్తందుకు వీళ్ళకి ఇంత ఇబ్బంది అవుతుందంటే ఇది ఎంతవరకు బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను వీళ్ళు అనగదొక్కుతున్నారో దీన్ని అర్థమవుతుంది. ఇవాళ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఇంకో కొంత పర్సంటేజ్ రిజర్వేషన్ పెంచవలసిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళ జనాభాను బట్టి బీసీలు ఉంటే 58% బీసీలు ఉంటే 42%కి ఇది చేస్తున్నారంటే అంతకంటే పైకి వీళ్ళు ఏం చేయగలుగుతారు, ఏం ఇయ్యగలుగుతారు? పాలక వర్గాలు ఉన్నది ఎవరు? అంతా బ్రాహ్మణ్స్, రెడ్డిసు, చౌదరీసు, వీళ్ళే మనకు అడ్డుపడుతున్నది. ఇవాళ జ్యుడిషియల్లో కూడా ఉన్నది వాళ్ళే, జడ్జీలు కూడా ఉన్నది వాళ్ళే. కాబట్టి మేము జ్యుడిషియల్లో కూడా మేము వేడుకుంటుంది ఏంటంటే బీసీలకు అన్యాయం చేయొద్దు. ఎందుకంటే పాలక వర్గం కానీ జ్యుడిషియల్ కానీ కలిసే ఉంటాయి. కాబట్టి వీళ్ళు మొన్న ఏం హైకోర్టులో వేసినప్పుడు, హైకోర్టులో దాని మీద వేసినప్పుడు ఏమన్నారు, నెక్స్ట్ డే దీన్ని వింటాము, బీసీలది కూడా వింటాము, మిగిలినది అని చెప్పారు. ఏ ఒక్కరు కూడా వినలే. వాళ్ళు ఫస్టే వాళ్ళు నిర్ణయించుకురు దీని మీద స్టే ఇవ్వవలసిందే, దీన్ని ఇవ్వవలసిందే. కాకపోతే జనాలల్లా ఆవేశపడకుండా ఉండడానికి మాత్రమే హైకోర్టులో ఆపిరు. కాబట్టి ఇక నుంచి ఆగే సమస్య లేదు. ఏ పార్టీ వాళ్ళైనా ఎవరైనా ఖచ్చితంగా ఇవాళ ఎమ్మెల్యే ఉన్నారు, మాకు మద్దతు ఇవ్వాల్సిన అవసరం మండలాలకు వచ్చి ఎంతైనా ఉండే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నారు, వాళ్ళు మద్దతు ఇవ్వాలి. బీజేపీ ఇన్ఛార్జ్ ఉన్నారు, వాళ్ళు మద్దతు ఇవ్వాలి. వీళ్ళందరూ మద్దతు ఇచ్చినప్పుడు మేము అనుకుంటాం ఏ పార్టీ మద్దతు ఇవ్వకుండా వీళ్ళు పైకి మాత్రమే ఓట్ల గురించి బీసీలకు మద్దతు ఇస్తున్నామంటే దీన్ని సహించే పని లేదు. కాబట్టి అందరు గమనిస్తున్నారు దీన్ని. బీసీలందరికీ తెలివి వచ్చింది, అందరు కూడా చదువుకున్న యువకులు చాలామంది వచ్చారు. కాబట్టి ఇంకా దీన్ని ఆవేశపూర్వకంగా తీసుకుపోకుండా ఇంతటితో ముగించి మాకు 42% ఇస్తే ఈ ప్రభుత్వాలకు ధన్యవాదాలు చెప్తాము. 9th షెడ్యూల్లో పార్లమెంట్లో బీజేపీ కూడా పెట్టవలసిందే, మాకు ఇవ్వవలసిందే. 9th schedule రాష్ట్రపతితో ఆమోదింపజేసి, లేకుంటే ఈ పాలక వర్గాలను అన్ని ఖతం పట్టిస్తామని చెప్పేసి మేము కోరుతున్నాం.
బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. జై.
బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ! వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. వర్ధిల్లాలి బీసీల ఐక్యత! వర్ధిల్లాలి బీసీల ఐక్యత! వర్ధిల్లాలి బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! జై బీసీ! సాధిద్దాం, సాధిద్దాం! జై బీసీ! జై బీసీ!